నమస్తే, ఎన్ఎస్ ఛానల్కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా వట్పల్లి మండల కేంద్రంలో ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఆరు గ్యారంటీల సమస్య మీద ఈ రోజు మండల స్థాయి సర్పంచ్లు, ఎంపీటీసీలు, పంచాయతీ సెక్రటరీ, జెడ్పీటీసీ అందరూ కలిసి ఈ యొక్క ఆరు గ్యారంటీల సమస్యలను ఇరవై ఎనిమిది తారీఖు నుండి ఆరు తారీఖు వరకు ఈ యొక్క గ్యారంటీ సమస్యలను గ్రామ గ్రామీణ తిరిగి ప్రజలందరికీ అవగాహన కల్పించాలని ఎంపీడీఓ అధికారులకు సూచనలు ఇచ్చారు. ఈ యొక్క సమావేశంలో వట్పల్లి ఎస్ఐ కోటేశ్వరరావు మరియు ఎంఆర్ఓ గారు హాజరై ఈ యొక్క మీటింగ్ను చేయడం జరిగింది. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి ఎన్ఎస్ ఛానల్.
ప్రారంభం చేస్తాం. ప్రజాప్రతినిధులు అందరినీ కలుపుకొని పోతాము. ప్రజలకి మనము టామ్ టామ్ ద్వారా అంటే ఇన్ఫర్మేషన్ ఇస్తాము.
జవాబుదారీగా ఉండాలి మనం.
ఇట్లా దరఖాస్తులు ఈ ప్రోగ్రామ్ జరపబడుతుంది, ఇలా ఒక ఇంటిగ్రేటెడ్ అంటే అన్ని కలిపి ఒకటే అప్లికేషన్ ఉంటుంది ఒక హౌస్ హోల్డ్కి మేము తీసుకుంటాము. ఆ రోజు వచ్చి మీరు దరఖాస్తు పెట్టి కౌంటర్లు ఉంటాయి, మూడు నాలుగు కౌంటర్లు రద్దీ ఉండకుండా మూడు నాలుగు కౌంటర్లు ఉంటాయి. మీరు మనం ఏంటంటే అందరి దగ్గర అప్లికేషన్ తీసుకోవాలి.
పెద్ద ఊళ్ళోనే ఐదు ఐదారు కౌంటర్లు పెడతారు.
దాని తర్వాత ఏం చేయాలా, అది అప్లికేషన్ రిజెక్ట్ చేయాలా యాక్సెప్ట్ చేయాలంటే మార్గదర్శ దర్శకాలు ఇంకా రాలేదు, విధి విధానాలు ఇంకా రాలేదు. అవి వచ్చిన తర్వాత మళ్ళీ చేస్తాం. వచ్చినవి ఎన్ని అనేది మేము లెక్క చూసుకొని గవర్నమెంట్కి రిపోర్ట్ చేస్తాం. ఇన్ని దరఖాస్తులు ఈ రోజు ఈ ఈ జీపీలో వచ్చినాయి.
సపోజ్ అన్న చేయూత కొంతమంది వందల మంది నాలుగు వందల మంది కొట్టిరు అనుకుందాం. మన మండలం మన మండలికి నాలుగు వందలు చేయూత అడిగిర్రు, ఇది ఆరోగ్య లక్ష్మి ఇంతమంది అడిగిర్రు, రైతు బంధు ఇంతమంది అడిగిర్రు. ఇట్లా అవన్నీ ఇది లెక్క లెక్క తెలుస్తుంది. ఫస్ట్ వాళ్ళకు అమౌంట్ తెలుసుకోవాలి కదా. ఇంకా గైడ్ లైన్స్ అయితే అప్లికేషన్ ఇస్తాం. సార్ అడిగిండు, మీ సార్ అడిగిండు, కలెక్టర్ అడిగిండు, సార్ అడిగిండు.
అడిగినా
ఎందు గురించి పెట్టిర్రు, ఏ కారణంగా పెట్టిర్రు, ఏ సమస్యల మీద మాట్లాడుతున్నారు?
జనరల్ బాడీ కాదు ఇది,
మీరు మీరే మాట్లాడుకుంటుంటే మాకేం అర్థమవుతుంది?
జనరల్ బాడీ కాదు ఇది, ప్రజాపాలన.
మరి మాకేమిటి, మరి మాకెందుకు ఇంటిమేషన్ ఇచ్చింది? మరి మీరు మీరే మాట్లాడుకుంటే విలేకరులకు ఎందుకు ఇంటిమేషన్ ఇచ్చారు?
ప్రజాపాలనే,
గ్రూప్లో ఎందుకు పెట్టారు మీరు?
ఇది ప్రజాపాలన మీద
ప్రజాపాలన గురించి షెడ్యూల్ తెలు మీరు అందరికీ చెప్తారు. ఎనిమిదో తారీఖు నుంచి ఉంటుంది ఇట్లా అని, ఇరవై ఎనిమిది నుంచి ఉంటుంది అని.
అదే సార్, దా సమస్య మాకు తెలియాలి కదా, మాకు తెలియదు కదా. మరి మీరంతా మీరు మాట్లాడుకుంటే అది అదే సార్, మాకు తెలియదు కాబట్టి నేను
అదే చెప్తున్నాను కదా ఇప్పుడు, ఇప్పటిదాకా అదే చెప్పిండు కదా సార్.
అదే అడగాలి, కరెక్ట్ అడగాలి.
అడుగుతున్నాను మీకు నేను.
ఇప్పుడు ఇరవై ఎనిమిది తారీఖు నుంచి దరఖాస్తుల స్వీకరణ ప్రజాపాలన ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు.
ఆరో తారీఖు.
రెండు రోజులు
మధ్యలో ముప్పై ఒకటి జనవరి ఫస్ట్ సెలవులు మినహాయించి ఎనిమిది రోజులు అవుతుంది మొత్తం.
అవు అవు అది ప్రజాస్థానం అంట అన్నారు కదా ఇప్పుడు మీరు.
Seven six four one number ఇవ్వాలి, car number seven six four one.
Seven six four one నాదే.
లైట్లు ఆన్ ఉన్నాయి సార్, మా బ్యాటరీ దిగిపోతుంది.
సార్, అది ఏ సమస్యల మీద మీరు చేయ చేయబోతున్నారు అది?
మళ్ళీ బ్యాటరీ దిగిపోతే మళ్ళీ మళ్ళీ.
ఆరు పథకాలు, ఆరు గ్యారెంటీలు దరఖాస్తుల స్వీకరణ.
అదే ఆరు ప అవును సార్, ఆరు గ్యారంటీ దరఖాస్తులు మీరు అంటున్నారు. అది ఏ గ్యారంటీ అనేది మీరు చెప్పాలి కదా, వాళ్ళ పబ్లిక్ ఏం అర్థమవుతుంది?
అవును,
వాళ్ళు చెప్పాలి, వాళ్ళకి వివరంగా ఇచ్చి చెప్పాలి కదా, దాని మీద దాని మీద చెప్పాలి కదా మీరు.
ఈ ఆరు గ్యారెంటీలు మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు పథకము, చేయూత పథకం ఇవి.
మరి అది అట్లా దానిపైన అవగాహన సదస్సు పెట్టారు అన్నట్టు.
ఓకే.